నమస్కారం, welcome to common man media. This is Sai. Krishna జిల్లా అవనిగడ్డ మండలంలోని చిరువోలులంకలో Machilipatnam parliament YCP incharge doctor Simhadri Chandrasekhar Rao శివాలయంలోని పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా సింహాద్రి రమేష్ బాబును గెలిపించాలని ఆయన కోరారు.
ఈ రోజున నేను దక్షిణ చిరువోలులంక వచ్చి దేవుడికి నమస్కారం చేసుకుని శివాలయంలో పూజలు చేసుకుని ఇక్కడి నుంచే మన నియోజకవర్గంలో ప్రచారం మొదలు పెడదాం అని ఆనవాయితీ ప్రకారం వచ్చాను. నేను మచిలీపట్నం ఎంపీ కింద వైఎస్ఆర్సీపీ కింద కంటెస్ట్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మాట మీదకు నేను మచిలీపట్నం తీసుకోమని ఆయన మాట ఇచ్చిన మీదకు ఇక్కడికి వచ్చి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను మా తండ్రి అయిన సింహాద్రి సత్యనారాయణరావు ఇక్కడ 3 సార్లు చేశారు. ఇప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను ఇక్కడే ఉంటాను. కాబట్టి నాకు రమేష్కి, అంటే ఎమ్మెల్యే అభ్యర్థి మా సోదరుడు రమేష్కి ఇద్దరికి మీరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండ విజయం చేకూర్చాలని ఆశిస్తున్నాను.